నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
ఇల్లు కోల్పోయిన సంతోషాల్ని, మేం పోగొట్టుకున్న ప్రశాంతతని మా అందరి జీవితాల్లోకి వెలుగును తీసుకొచ్చింది మా కొత్త కోడలు.
కోడలి మంచి గుణాల గురించి అత్త చెప్పడం అరుదు అంటారు. కానీ నాకు దొరికిన ఇద్దరు కోడళ్లు దేవతలు పంతులు గారు.
మొత్తానికి చెప్పాలంటే ఈ ఇంటికి మా అరుంధతియే మిస్సమ్మ రూపంలో వచ్చింది. ఏమాత్రం పరిచయం లేని ఇద్దరు ఒకేలా ఎలా ఆలోచిస్తారో, ఒకేలా ఎలా ప్రవర్తిస్తారో, ఒకేలా ఎలా ప్రేమిస్తారో అస్సలు తెలియడం లేదు పంతులు గారు.
ఏదో జన్మలో రక్త సంబంధం ఉండుంటుంది, అందుకే ఈ జన్మలో రుణం తీర్చుకుంటున్నారు. అయినా మీ కోడల గురించి మీరు ఇంతగా చెప్తున్నారంటే నాకు మీ కోడల్ని చూడాలనిపిస్తోంది.
వద్దు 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 వద్దు.
అలా అయినా మా అరుంధతమ్మని మరొక్కసారి చూసినట్లు అనిపిస్తుందేమో.
అదిగోండి మా కోడలు.
అయిపోయింది, అంతా అయిపోయింది. అయ్యో.
నువ్వు
మీరు
మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందా మిస్సమ్మా?
ఆ
మనం కొడైకెనాల్లో కలిసాం కదా.
నువ్విక్కడేం చేస్తున్నావమ్మా?
నేనుండేది హైదరాబాద్లోనే, మీరుంది మా ఇంట్లోనే.
ఆ
కానీ మీరిక్కడేం చేస్తున్నారు?
నేను అమరేంద్ర బాబుని పిల్లల్ని చూసి వెళ్దామని వచ్చానమ్మా.
మిస్సమ్మ, నీకు పంతులు గారు ఎలా తెలుసు?
నేను అక్క కోసం కొడైకెనాల్ వెళ్ళాను కదా, అప్పుడు అక్క గుడికి తప్పకుండా వస్తుందని పంతులు గారు చెప్పారు. అక్క కోసం నేను గుడిలోనే వెయిట్ చేశాను మావయ్య.
ప్రపంచం చిన్నదని తెలుసు గాని మరీ ఇంత చిన్నదని అనుకోలేదమ్మా. అసలు ఎక్కడ కొడైకెనాలు, ఎక్కడ హైదరాబాదు. ఆ రోజు నువ్వు ఆ అమ్మాయిని కలవలేదన్న బాధ చూసి నాకు చాలా బాధేసిందమ్మా. కానీ ఈవేళ ఇక్కడ నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
నేను అక్కని కలవడం కోసం రావడానికి, ఈ ఇంటి కోడలు అవ్వడానికి సంబంధం ఏముంది పంతులు గారు?
అక్కడ మిస్ అయ్యి ఇక్కడ మిస్సెస్ అయ్యావు కదా, అదే సంబంధం. నిన్ను అన్ని కష్టాలు పెట్టినా చివరికి నిన్ను ఈ ఇంటి కోడల్ని చేశాడు. అంతా మురుగందయ్యా.
అర్థం కాలేదు పంతులు గారు.
మిస్సమ్మ అంతలా బాధపడుతుందంటే నిజం తెలిసిపోయినట్టుంది. మిస్సమ్మ,
నాతో ఇదంతా ఎందుకు చెప్పలేదు? జరిగిందంతా తెలిసాక నాకే ఇలా ఉంది. మరి ఇన్ని రోజులు మీరెలా భరించగలిగారు? ఇన్ని రోజుల మన పరిచయంలో ఒక్కసారి కూడా నాతో మనసు విప్పి మాట్లాడాలని, మీ మనసులో ఉన్నది చెప్పాలని మీకు అనిపించలేదా?
ఇదిగో, ఇలా బాధపడతావనే చెప్పలేదు. ఈ విషయం నిన్నెంతగా బాధ పెడుతుందో నాకు తెలుసు కాబట్టే నీకు చెప్పలేదు. ఇప్పుడు కూడా నీకు తెలియకుంటే ఎప్పటికీ నీకు తెలియనిచ్చేవాణ్ణే కాదు.
కటువు మాట వెనక ఇంత మంచి మనసు ఉందనుకోలేదండి.
ఏ రోజుకైనా నీకు నిజం తెలుస్తుందని తెలుసు, కానీ మరీ ఇంత త్వరగా తెలుస్తుంది అనుకోలేదు. నాకు తెలిసి ఆరు కూడా నీకే నిజం ఎప్పటికీ తెలియకూడదనే తను అనుకోనుంటుంది.
అంతా విధిరాతండి. కోడలు చాలా బాగుంది.
పలకరించడానికి వచ్చిన వాళ్ళు పలకరించి వెళ్లకుండా మిస్సమ్మకు నిజం ఎందుకు చెప్పారు పంతులు గారు? ఏంటి సార్ మీరు? జరిగిందంతా తెలుసు కదా. మిస్సమ్మకు నిజం తెలిస్తే ఏం జరుగుతుందో కూడా తెలుసు కదా. అలాంటిది మీరు కూడా పంతులు గారిని ఆపలేకపోయారా?
నిజం చెప్పారని ఎవరు చెప్పారు?
అంటే మీరు నిజం చెప్పలేదా? మరి అక్కడ మా సారు మిస్ అమ్మ
అసలు ఏం జరిగిందంటే, నిన్ను అన్ని కష్టాలు పెట్టినా చివరికి నిన్ను ఈ ఇంటి కోడల్ని చేశాడు. వీళ్ల కంగారు, ఆ అమ్మాయి ఆశ్చర్యం చూస్తుంటే నాకేదో తేడా కొడుతోందే.
పంతులు గారు, మీరు క్లారిటీగా చెప్పాలనుకుంటున్నారు కానీ చాలా కన్ఫ్యూజ్డ్ గా చెప్తున్నారు.
అమ్మయ్య, అయితే క్లారిటీ రాలేదనమాట.
Thanks మామయ్య.
నీకు క్లారిటీ రాకూడదనే నాకిప్పుడే తెలిసిందమ్మా.
ఇదిగోండి, మళ్ళీ అలానే మాట్లాడుతున్నారు.
అంటే పంతులు గారు నిన్ను చూసిన ఆనందంలో ఏదేదో మాట్లాడేస్తున్నారు మిస్సమ్మ. అంతేనా పంతులు గారు?
మీరంత బలంగా చెప్తున్నారంటే అంతే అయి ఉంటుందమ్మా.
పంతులు గారు, ముందు మీరు కూర్చోండి. ఇదిగోండి కాఫీ, కూర్చోండి. పంతులు గారు, అక్క మీకు బాగా తెలుసు కదా, ఇప్పుడు ఆవిడ ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలుసా?
వద్దు వద్దు చెప్పకండి ప్లీజ్.
అంటే కొడైకెనాల్ నుంచి వచ్చాక అక్కతో మాట్లాడడానికి చాలాసార్లు ప్రయత్నించా. అక్క ఫోన్ ఎప్పుడూ తన పిల్లలో లేదా తన హస్బెండో లిఫ్ట్ చేసేవారు. అక్క మీతో కాంటాక్ట్ లో ఉంటే ఒక్కసారి నేను అక్కని కలవాలనుకుంటున్నానని చెప్తారా? అంటే అందరూ నా మాటలు విని ఆనందిస్తుంటే అక్క మాత్రమే నా మౌనంలో నా బాధని అర్థం చేసుకుంది. నాన్న తర్వాత నా మనసుకి అంత దగ్గరైంది అక్కే. అందుకే ఒకసారి అక్కని కళ్ళారా చూసుకొని మనసారా మాట్లాడాలనుంది.
ఆవిడ నువ్వు కలవలేనంత దూరం వెళ్ళిపోయింది కదమ్మా.
ఏమంటున్నారు పంతులు గారు?
ఆ అదే, కొడైకెనాల్ నుంచి వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్లారో తెలీదు అంటున్నాను.
అవును పంతులు గారు, ఇందాక ఈ ఇంటి కోడలైనందుకు మీకు హ్యాపీగా ఉందన్నారు కదా, ఎందుకు?
ఆ అదా, ఎందుకంటే అమరేంద్ర బాబు
కొంప ముంచేశారు కదండి పంతులు గారు. మీరు నిజం చెప్పేశారని మా సారు మిస్సమ్మ దగ్గర ఓపెన్ అయిపోతున్నారు. రండి రండి.
అయినా మీరు కూడా ఇంతలా నటించగలరని ఎప్పుడూ అనుకోలేదండి. మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని పైకి మాత్రం.
నాకు కూడా నిజం ఈ మధ్యనే తెలిసింది. తెలిసిన వెంటనే నీకు చెప్దాం అనుకున్నా, కానీ అప్పటి పరిస్థితులు నన్ను చెప్పనివ్వలేదు. అది ఆరునే నీ
సార్ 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 లోపల పెద్ద సార్ పిలుస్తున్నారు, వెళ్దాం పదండి సార్.
రాథోడ్, ఆయన నాతో ఏదో నిజం చెప్పాలన్నారు, చెప్పాకొస్తారులే.
అయ్యో వదలట్లేదే.
బా, దానికంటే ముఖ్యమైన విషయం సార్తో ఒకటి మాట్లాడాలి. ఒక్క నిమిషం సార్.
రాథోడ్, ఆయన ఏదో ఒక ఎమోషన్ తో చెప్తున్నారు, ఎందుకు మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నా?
బా, ఒక డిజాస్టర్ జరగకుండా ఆపుతుంటే అడ్డుపడతావేంటి మిస్ అమ్మా?
రాథోడ్, నేను సీరియస్ గా చెప్తున్నాను, వదులు.
మిస్ అమ్మా, నేను డబల్ సీరియస్ గా చెప్తున్నాను, మా సార్ వదిలే. రండి సార్.
నేను నిజం చెప్పాకే వదులుతాను, నా మాట విను రాథోడ్, లేకపోతే బాగోదు.
అబ్బా, ముందు నువ్వు వదులు మిస్ అమ్మా. మీరు రండి సార్.
రాథోడ్,
ఇప్పుడు చెప్పు రాథోడ్, ఏం చెప్పాలనుకుంటున్నావు?
లోపలంతా క్లోజ్డ్ గానే ఉంది సార్, మీరే అనవసరంగా ఓపెన్ అయిపోతున్నారు.
నేను ఆ అమ్మాయికి ఏం చెప్పలా?
మరిందాకటి నుంచి
మేడం గారిని మీరు ఎంతగా లవ్ చేశారో చెప్పారంట. మిస్సమ్మ అప్పటి నుంచి దాని గురించే మాట్లాడుతుంది.
ఓహో, అయితే ఇప్పుడు నేను కవర్ చేయాలా?
ఓహో, తెర వెనుక ఇంత కథ నడిచిందనమాట. అయినా తన కళ్ల ముందున్నా కూడా కనిపెట్టలేకపోయిందంటే ఆ భగవంతుడు లీల కాపోతే ఇంకేంటి?
అవును పంతులు గారు, మిస్సమ్మకి ఎప్పుడు నిజం తెలియాలని రాసిపెట్టుంటే అప్పుడే తెలుస్తుంది.
అలాంటి రాత మిస్సమ్మకు లేకుండా ఉంటే బావుండనిపిస్తోంది. ఇవాళ మిస్సమ్మ మాటల్లో అరుంధతి మీద ప్రేమను చూశాక ఇప్పుడు నాకు అర్థం అవుతుందా మరి నువ్వెందుకు మిస్సమ్మ దగ్గర నిజం దాచావో. పిచ్చి పిల్ల, అరుంధతికి గుండెల్లో గుడి కట్టేసుకుంది. ఇప్పుడు ఆ గుడిలో దేవత లేదని తెలిస్తే, ఎప్పటికీ తిరిగి రాదని తెలిస్తే తను తట్టుకోలేదు. అందుకే ఈ నిజం మిస్సమ్మకి ఎప్పటికీ తెలియకూడదు.
దేవుడి ప్రతి కార్యానికి ఒక కారణం ఉంటుంది అంటారు కదా. ఇద్దరు మొహాలు కూడా చూసుకోలేనప్పుడు, కలిసే రాతే లేనప్పుడు ఇద్దరి దారులు ఎందుకు కలిపాడు? ఎందుకు అభిమానాన్ని పెంచాడు?
వాళ్ళిద్దరి పరిచయం వాళ్ళు కలిసి ఉండాలని మీరు అనుకుని దేవుణ్ణి దూషిస్తే ఎలా అమర్? ఏమో ఎవరిని ఎలా కలపడానికి ఇంత కథ నడిపాడో మనకు తెలియదు కదా. ఆ పరమేశ్వరుడి లీలలు మనకు అర్థం కాకపోవచ్చేమో గాని పరమార్థం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అయినా అరుంధతిని ఆ అమ్మాయి చూడలేదని ఎవరు చెప్పారు?
చూసిందా? కానీ ఎలా? ఆ రోజు గుడిలో చూడలేదు కదా.
చూసింది గుళ్ళో కాదు అమరేంద్ర గారు, ఈ ఇంట్లో.
మరి
మనం అరుంధతి అస్థికలో కలపలేదు కదా అమర్, అందుకే అరుంధతి ఆత్మ ఇక్కడే తిరుగుతుందని పంతులు గారు చెప్తున్నారు.
నారు నా చుట్టే ఉందా? ఎక్కడుంది? నేను తనని ఎలా చూడగలను పంతులు గారు?
చూడలేరు అమరేంద్ర గారు, కష్టంగా ఉన్నా ఇదే నిజం అమరేంద్ర గారు. మనిషి మరణించాక తను ఒక గాలి మాత్రమే. మీరు ఆ అస్థికలు కలపని కారణంగా ఆ అమ్మాయి ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంది.
అస్థికలు కలుపుకుంటే మేడం గారు ఎప్పుడు మాతోనే ఉంటారా పంతులు గారు?
తప్పు రాతో. సృష్టి నియమం ప్రకారం ఆత్మలు పరమాత్మలో లీనమవ్వాలి. లేదంటే ఆత్మ ఘోషించి ఎప్పటికీ శాంతి దొరకదు. అది అన్నిటికంటే అసలైన నరకం.
మీరన్నట్టు ఒక మంచి ముహూర్తం చూసి ఆ అస్థికలని నదిలో కలిపేద్దాం పంతులు గారు. నా ఆరుకి కష్టం కలగకూడదు.
నాకేం కష్టం లేదండి. ఏమండి
పంతులు గారు, అస్థికలు కలపటం ఎంత ముఖ్యమో మా సారును మిస్సమ్మను కలపటం కూడా అంతే ముఖ్యం.
ఏంటి, వాళ్ళు ఇంకా కలవలేదా?
కలిసే కష్టంగా ఉంటున్నారు పంతులు గారు, ఇంకెలా కలుస్తారు?
నేనొచ్చాను కదా, వాళ్ళిద్దరినీ నేను కలుపుతా.
మా సారు మిమ్మల్ని కలపకుండా చూసుకోండి.
ఈ పచ్చి పులుసుల విష్ణువర్ధన శర్మని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు రాథోడ్. ఒక్కసారి నా నోటి వెంట మాట మంత్రము వచ్చిందంటే దానికి అసలు తిరిగే ఉండదు. ఒక్కసారి శాస్త్రంతో కొట్టి వాళ్ళిద్దరినీ కలిపేస్తాను, చూస్తూ ఉండు. ఆ
చూపించండి. ఈలోపు నేను వెళ్ళి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వస్తా.
ఓ మంచి ముహూర్తం చూసి ఆ అస్థికలని నదిలో కలిపేద్దాం పంతులు గారు.
నా ఆస్తికలు నదిలో కలిపితే నేను శాశ్వతంగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతానని వీళ్ళకి నేను చెప్పలేను. చెప్పకుండా వాళ్ళని ఆపలేను. ఏం చేయాలి? ఇదంతా దీనివల్లే.
ఇందులో ఉన్న తాయెత్తుని గుమ్మానికి కట్టు. విభూతి ఆత్మ ఉండే ప్రదేశాల్లో చల్లి ఏదైనా చెట్టుకి ఈ తాడుని కట్టు. ఆత్మ ఇంటి పరిసరాల్లో కూడా రాలేదు.
మనో, ఏంటి అది? ఏం చేస్తున్నావు మళ్ళీ?
ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్ షేర్ కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు. నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office లో.